నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం. అమరవీరుల త్యాగాలు మరువలేనివని వారిని స్మరించుకుంటూ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా నాలుగో రోజు తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ పరిధిలోని పోలీసు సమూహంతో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో బాలయపల్లి, డక్కిలి సబ్ ఇన్స్పెక్టర్ల మమేకంతో పోలీసు సిబ్బంది వైష్ణవి డిగ్రీ కళాశాల హ్యాండ్లూమ్ టెక్నాలజీ విద్యార్థిని విద్యార్థులతో స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సిఐ ఏవి రమణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బెర్రం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అవ్వారు సత్యం, శ్రీకాళహస్తి ఆలయ trust board director Kausalyamma, B J P పట్టణ అధ్యక్షుడు పాలకృష్ణమూర్తి, తిరుపాల్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ పోలీసుల త్యాగాలు మరువలేనివని, తన కుటుంబాలను వదిలి దేశ ప్రజల రక్షణకై ప్రాణ త్యాగాలు చేసిన వారికి జేజేలు తెలుపుతూ వారి స్ఫూర్తిని గుర్తించుకోవాలని తెలిపారు. త్వరలో ప్రారంభానికి సిద్ధంగా ఉన్న డయాలసిస్ సెంటర్ను శాసనసభ్యుల స్ఫూర్తితో తీసుకురావడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రమ్మను.
పార్టిసిపేట్ చేస్తుంటాడు. అలాగే వాళ్ళ అనుచరులు కూడా తీసుకొస్తుంటాడు. కుర్రోళ్ళందరినీ
మేమేం చేసాము చెప్పాము, ఆఫీసర్లు చెప్పాము. ఇంక నేను చేసేది ఏమన్నా ఏం కాదు కదా.
సమరవీరుల దినోత్సవం అనేది జరుపుకుంటా ఉన్నాం. వారి సంస్మరణ, వారిని స్మరించుకుంటూ వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించే దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని అనేది అప్పటి నుంచి జరుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మరి నక్సలైట్లతో కానివ్వండి, అలాగే టెర్రరిస్టులతో కానివ్వండి, అంతర్గతంగా దొంగలతో కానివ్వండి, రకరకాలైనటువంటి ముష్కరులతో పోరాటంలో చాలా మంది పోలీసులు అమరులవుతా ఉన్నారు. వారి సంస్మరణార్థం ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ఇరవై ఒకటిన మనము ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా వారోత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు అందరికి కూడా సత్యం గారు అయితేనేమి, అలాగే మధునాయుడు గారు అయితేనేమి, అలాగే రాజేశ్వరరావు గారు అయితేనేమి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కౌశల్యమ్మ గారు, అలాగే పెద్దలందరూ, డాక్టర్స్ అందరికీ ప్రత్యేకంగా, అలాగే మీడియా మిత్రులకి, పుర ప్రముఖులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రక్తదానం ఏర్పాటు చేయడానికి ఈటానికి స్వచ్ఛందంగా విచ్చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకంగా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, అలాగే వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా ఈ రక్తాన్ని ఇవ్వడానికి ముందుకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మన శరీరంలో, మానవుని శరీరంలో ఐదు నుంచి ఆరు లీటర్ల రక్తం అనేది ఉంటుంది. ఈ రక్తం అనేది ఎప్పుడు కూడా మనము కొంత రక్తాన్ని మనము అంటే త్రీ హండ్రెడ్ మిల్లీ లీటర్లు తీస్తారు. కాబట్టి దీనివల్ల వచ్చేటువంటి అపోహలు ఎక్కువగా ఉన్నాయి. చాలా మందికి రక్తం పోవడం వల్ల రక్తహీనత ఏర్పడుద్దేమో అనేటువంటి అపోహలు ఉన్నాయి. కానీ ఇది తప్పు. రక్తం అనేది two to three hundred millilitres blood తీయటం వల్ల అది మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్ వన్ వీక్లో ఆ ఫుల్ఫిల్ అయిపోతుంది, మళ్ళీ కొత్త రక్తం వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా యంగ్ బ్లడ్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మన బావిలో వాటరు ఎప్పుడు నిలకడగా ఉంటుంది. పది అడుగులు లే అడుగుల వాటర్ ఉందనుకోండి, అది ఎప్పుడు చూసినా అలాగే ఉంటుంది. కానీ ఆ వాటర్ని రెండు బకెట్లు కనుక తోడినట్టయితే మళ్ళీ ఒక టూ టూ డేస్లో ఆ వాటర్ని మళ్ళీ ఫుల్ఫిల్ అయిపోయి మళ్ళీ టెన్ ఫీట్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా అయితే వాటర్ బావిలో నుంచి వాటర్ తీస్తే ఫుల్ఫిల్ అవుతుందో, మన శరీరంలో నుంచి బ్లడ్ తీస్తే కూడా అదే విధంగా ఫుల్ఫిల్ అవుతుంది. కానీ ఇంకా కొత్త రక్తం వస్తుంది. కాబట్టి ఉరకలేసేటువంటి రక్తం కొత్త రక్తం వస్తుంది కాబట్టి మనకి ఇంకా ఉపయోగకరమే. కాబట్టి బ్లడ్ ఇచ్చేటువంటి వాళ్ళందరికీ మరొక ఉపయోగం ఏంటంటే, ఈ బ్లడ్ ఇచ్చినటువంటి డోనార్స్ అందరి యొక్క బ్లడ్ శాంపిల్స్ అన్నీ కూడా అన్ని టెస్టులు చేస్తారు. కాబట్టి ఫ్రీగా రెండు వేల రూపాయల విలువైనటువంటి టెస్టులు ఫ్రీగా చేయబడతాయి. కాబట్టి అది కూడా వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే వారికి ఒక సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఈ ఎంతో మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, యాక్సిడెంట్లో కావచ్చు, అలాగే రక్తహీనత రక్తహీనత వల్ల కావచ్చు, అలాగే ఒక గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయంలో డెలివరీ సమయంలో వారు చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు రక్తం లేకుండా. కాబట్టి అలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారికి ఈ రక్తదానం అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి రక్తాన్ని దానం చేయండి, పది మంది ప్రాణాలని కాపాడండి అనేటువంటి కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం పోలీస్ శాఖ తరఫున. ప్రత్యేకంగా దీనికి అన్ని సహా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పుర ప్రముఖులందరికీ కూడా, ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ మీడియా వారి ద్వారాగా, అలాగే ఈ రక్తదానం వేయడానికి ముందుకు వచ్చినటువంటి యువతి యువకులందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇది మన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి వారి యొక్క కృషితోని ఇక్కడ డయాలసిస్ సెంటర్ అనేది ఒకటి శాంక్షన్ అయింది. అది త్వరలో రాబోతుంది. ప్రత్యేకంగా ఆ డయాలసిస్ గురించి చాలా మంది రోగులు నిత్యం కూడా తిరుపతి, నెల్లూరు వెళ్ళడానికి చాలా వ్యయ ప్రయాసాలకి బాధపడతా ఉన్నారు. అది మనకి త్వరలోనే మనకు సాకారం కాబోతుంది. కాబట్టి డయాలసిస్ డయాలసిస్ రోగులందరూ కూడా ఈ యొక్క దాన్ని డయాలసిస్ సెంటర్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఏర్పడినటువంటి బాలాయపల్లి, డక్కిలి, వెంకటగిరి
వెనక్కి కొద్దిగా తీసుకో, వెనక్కి తీసుకో
సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బాబు.
తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలుపుతూ ఈ రక్తదాన శిబిరం బాగా జరిగి పది మందికి ఈ రక్తం ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
పోలీసులు పోలీసులు అని చెప్పేసి అని చెప్పక తప్పదు. అదేవిధంగానే ఈ యొక్క సినీ ఫీల్డ్లో రెండు డైలాగులు ఒక ఉత్తేజపరి ఉత్తేజపరిచే విధంగా, పోలీసుల యొక్క ప్రాముఖ్యతను పెంచే విధంగా ఓ రెండు డైలాగులు ఏంటంటే, సాయి కుమార్ అనే వ్యక్తి సినీ హీరో, కనిపించే ఈ మూడు సింహాలే తెలుసు నీకు, ఒక రౌడీ మూకతో అంటాడనమాట. కనిపించే మూడు సింహాలు అయితే కనిపించని సింహం నాలుగో సింహమే ఈ పోలీస్ అని చెప్పేసి అని చెప్తున్నాడు. అది ఒక ఉత్తేజపరితమైనటువంటి పోలీసులకి ప్రజలకి తెలిసే విధంగా ఉంటుంది.
సార్ రండి సార్,
అదేవిధంగా ఇంకొక రవితేజ అనే వ్యక్తి ఒక సినీ హీరో ఒక పవర్ఫుల్ డైలాగ్ ఒకటి చెప్తాడు.
రండి సార్.
నీ నీ ముఖంలో ఎప్పుడు కూడా భయం అనేది లేదు అనేసి అంటే, నా ప్రజల కోసం నేను చావడానికైనా సిద్ధం, ఆ చావు నా దగ్గరికి వస్తే నా చేతి నా చెయ్యి నా మీసం మీద ఉంటుంది, నా ముఖంలో చిరునవ్వు ఉంటుంది అని చెప్పేసి పవర్ఫుల్ డైలాగ్ చెప్పినటువంటి పరిస్థితుల్లో పోలీసుల యొక్క
విక్రమ్ విక్రమ్ రాథోడ్
పోలీసుల యొక్క ప్రాముఖ్యత అనేది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలంటే సందర్భంగా తెలియజేశా. అదేవిధంగా ఈ యొక్క ప్రజలకి సేవలు ఏవైతే చేస్తారో వాటిని మనం వర్ణించలేం. అదేవిధంగా ఈ ఈ పోలీసులు లేని సమాజాన్ని కూడా మనం ఊహించలేము. అదేవిధంగా అమర వీరుల యొక్క పోలీసు అమర వీరుల యొక్క త్యాగాలను మనం వెలకట్టలేమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రౌడీ మూకలు కావచ్చు, టెర్రరిస్టులు కావచ్చు, అందరితోనూ నిత్యం సమాజంలో పోరాడుతూ వాళ్ళ యొక్క బాధ్యతలు నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి ఒక పోలీసు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ప్రప మన భారతదేశాన్ని, భారతదేశ సమగ్రతను, సౌర సార్వభౌమత్వాన్ని కూడా ఈ యొక్క సరిహద్దుల్లో ఉండి సేవ సైనికులు ఏ విధంగా అయితే భారతదేశాన్ని రక్షిస్తున్నారో ఈ యొక్క భారత
వెనక్కి రా. వాయిస్ పెంచాలా
మన పోలీసు వారు
కొంచెం కిందకి.
ఇస్తున్నారు. యాక్చువల్గా పోలీసు వాళ్ళతో మాకు చాలా సాన్నిహిత్యం ఉంటుంది.
మీరు పట్టుకో, మీరు
గత పద్దెనిమిది ఏళ్ళ నుండి మేము ఎన్నో కేసుల్లో వాళ్ళ సహాయ సహకారం మాకు చాలా ముఖ్యం. అలాంటిది వాళ్ళు ఈరోజు మనకు బ్లడ్ క్యాంప్, హాస్పిటల్స్లో బ్లడ్ క్యాంప్ మొత్తం అందరూ వాళ్ళు పోలీసు వాళ్ళంతా వచ్చి మా హాస్పిటల్కి రక్తాన్ని ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళకి మేము ధన్యవాదాలు. ముఖ్యంగా మన సిఐ గారికి నేను చాలా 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంస్కరణ దినోత్సవం సందర్భంగా blood bank blood donation camp arrange చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా మన సిఐ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ క్యాంపు అరేంజ్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చి డొనేట్ చేసే ప్రతి బ్లడ్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పేదవాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి రీచ్ అయ్యేలాగా మేము చేస్తాము. సో ఈ క్యాంపు సక్సెస్ఫుల్గా జరగాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి డోనార్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్, గూడూరు.
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీస్ వ్యవస్థ అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే దినదిన గండం, ప్రతిరోజు పోలీస్ వారిని దినదిన గండం. వీళ్ళకి
ఆగు క్లోజ్.
దినదిన గండం, వీళ్ళకి మనం ఎంతో రుణపడి ఉన్నాం. వీళ్ళకి మనం ఎంత చేసినా కూడా అది రుణం తీరనిది.
ఓకే.